భానూరులో టౌన్షిప్లో ఉంటూ ఆ భానూరు యూనిట్లో పనిచేయడం అనేది ఒక నిజంగా మహదావకాశం అని చెప్పాలి. ఎందుకంటే టౌన్షిప్లో అందరితోటి ఫ్యామిలీస్తో ఇంటరాక్షన్ అది ఎక్కువగా ఉండేది. అండ్ మా పిల్లలు కూడా అక్కడే పెరిగారు. స్కూల్ ఎన్విరాన్మెంట్, స్కూల్ కూడా అక్కడే ఉండేది. సో దాంతోపాటు ఒక టెంపుల్ కాంప్లెక్స్ ఉండేది. టెంపుల్ కాంప్లెక్స్లో కొన్ని కొన్ని వినాయకుడి గుడితో మొదలుపెట్టి సాయిబాబా గుడితోటి కొన్ని దత్తపీఠాలు, ఇలా ఒక్కొక్కటి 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 మెల్లిమెల్లిగా టౌన్షిప్లో మా కళ్ళ ముందే ఇవన్నీ డెవలప్ అయ్యాయి. సో దత్తపీఠం దగ్గరకు వచ్చిన తర్వాత పర్టికులర్గా భార్య భార్గవికి ఈ ఒకసారి అనుకోవడం జరిగింది, ఇలాగా మనం ఈ దత్తపీఠంలో వాళ్ళు జరిపే శ్రీ దసరా ఉత్సవాల్లో ఒకరోజు అమ్మవారికి ఇట్లా పట్టు వస్త్రాలు ఇవ్వడం అనేది చేస్తే ఎట్లా ఉంటుంది అనేది. సో దాన్ని ఇద్దరు మాట్లాడుకున్నాము, ముందరికి వెళ్ళాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏ సంవత్సరం మిస్ కాకుండా చేస్తున్నాము, 20 సంవత్సరాల నుంచి ప్లస్ నుంచి. సో ఇది కాక రిటైర్ అయిన తర్వాత కూడా దీన్ని మెయింటైన్ చేస్తున్నాను నేను. ఇది స్పెసిఫిక్గా మేము ఆ రోజు మాత్రం వెళ్ళి ఒక 5 నిమిషాలు కూర్చునైనా వస్తాం. బేసికల్గా ఎంత ఏ రకమైన కార్యక్రమాలు ఎక్కడ మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా కూడా డెఫినెట్గా మాత్రం అక్కడికి వెళ్ళి మాత్రం కూర్చుని వస్తాం. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆధ్యాత్మికంగా భగవత్ సంకల్పము అంటే భగవంతుడి యొక్క మనకి సపోర్ట్ లేనిదే మనం ఏం ముందరికి వెళ్ళలేము. పర్టికులర్గా డిఫికల్టీలో ఉన్నప్పుడు, క్రైసిస్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరైనా మనకి వెన్ను తట్టేవాళ్ళు ఉంటారా అని అనిపిస్తుంటుంది. సో అటువంటిప్పుడు ఈ భగవంతుడు ఉన్నాడులే అనేసి మనం ఈ బాధను పక్కన పెట్టగలిస్తే ఎంతో రిలీఫ్ వచ్చేస్తుంది మనకి, హ్యాండిల్ చేసుకోగలం చక్కగా దాన్ని ఆలోచిస్తూ. సో అలా ఈ భగవత్ మనం ఇచ్చే ఇవి ఏవో మనం ఇచ్చేవి అన్నీ ఏవో పెద్ద గ్రేట్ అచీవ్మెంట్స్ అని కాదు, గ్రేట్ ఇదని కాదు, ఇది ఏదో మన ఆధ్యాత్మిక చింతనతోటి మనం ఇచ్చే ఒక పట్టు వస్త్రం అది అంతేగాని, బట్ దానివల్ల ఆవిడిచ్చే మనకి ఆత్మ ధైర్యం, ఆశీస్సు, అది ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఇవన్నీ చాలా చాలా అసలు మన గ్రోత్కి చాలా ఉపయోగపడ్డాయి.